ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి ఉంది కదా, దానిలో గల అంతరార్థం గురించి అయితే మనము విందాం. సాధారణంగా దేవతార్చనలో మనము ఏ దేవతను ఆరాధించినా సహస్రనామార్చన, అష్టోత్తర శతనామార్చన అన్నది విశేషంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా ఈ నామాలు చెప్పడంలో అనేక ఆంతర్యాలు ఉన్నాయి. ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఈ నామాలన్నీ అర్థం చేసుకుంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానం వస్తుంది. అందుకు ఆ దేవతా జ్ఞానాన్ని ఒక్కొక్క నామంలో నిబద్ధించి ఋషులు అందించారు. నామాల అర్థాలన్నీ కూడా మేళనం చేసి మనం చూస్తే ఆ దేవతకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానం అవగాహనలోకి వస్తుంది. అందుకు ఈ నామాలను ఋషులు అందించారు. అంతేకాదు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామాలు ఇవి రెండు అనంతత్వాన్ని తెలియజేసినటువంటి నామాలు. అనంతమైన భౌతిక శక్తిని అనుష్ఠానం చేసిన ఫలితము లభించడానికై ఈ సంఖ్యలో చెప్పారు. శతం, సహస్రం ఈ రెండు కూడా అనంతత్వానికి సంకేతం. అనంత పాలన చేసిన ఫలము లభించడానికై ఈ శతనామావళిని సమకూర్చారు. పైగా అష్టోత్తర శతం అనగానే మొత్తం మనకి 108 వస్తాయి. ఈ 108 కూడా భూచక్రంలో ఉన్నటువంటి, అంటే అంతరిక్షంలో ఉన్న రాశి చక్రం. ఈ రాశి చక్రంలో 20 నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 20 × 4 108 పాదాలు. ఈ సప్త అంతరిక్ష రాశి చక్రానికి సంకేతాలుగా చెప్పబడ్డాయి. పరిపూర్ణతకు సంకేతం ఇది. అందుకు ఆ సంఖ్యా ప్రాధాన్యాన్ని ఇక్కడ అష్టోత్తర శతనామం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి దేవతకి అష్టోత్తర శతనామావళి ఉంటాయి. ఇప్పుడు లలితాదేవికి సంబంధించిన శతనామావళి విందాం. ఈ శతనామావళికి ఒక ప్రత్యేకత ఉంది. ఇలాంటి ప్రత్యేకత ఇక ఏ నామాల్లోనూ మనకు కనబడదు. గమనించుకోవాల్సిన అద్భుతమైన అంశం ఇది. సాధారణంగా సహస్రనామాలు కానీ అష్టశతనామాలు కానీ స్తోత్ర రూపంలో, శ్లోక రూపంలో ఉంటాయి. వాటిని పూజలో వినియోగించేటప్పుడు నామావళిగా మార్చుతారు. అది ఎలాగో అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ని సింహాసనవరి అనే వాక్యం ఉంది. దీనిని శ్లోకపాదము అంటారు. అనుష్టుప్ అనే ఛందస్సులో రచించినటువంటి శ్లోకంలో మొదటి పాదం ఇది. మొత్తం 16 అక్షరాలు ఉంటాయి. ఇందులో అయితే ఇవి 3 నామాలు. వీటిని పూజలో వినియోగించేటప్పుడు ప్రతి నామానికి చతురధ్యాయం చేయాలి, చతుర్ధ్యాయము చేయాలి. అనగా చతుర్థి విభక్తిని కలపాలి. నమః అన్న శబ్దాన్ని చేర్చాలి. శ్రీమాత అన్న నామాన్ని నమస్కారంగా వినియోగించితే శ్రీమాత్రే నమః అనాలి. అలాగే శ్రీమసింహాశ్రీ నమః, శ్రీ మహారాజ్ఞే నమః అని నమః కలిపి నామానికి చతుర్థి విభక్తిని కలిపి ఈ నామాన్ని అన్నప్పుడు అది శ్లోకంలో ఇమడదు, ఈ విడినామంగా ఉంటుంది, ఆ ఛందస్సులో ఇమ్మడదు. శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ సింహాసనేశ్వరి ఒక లయాత్మక ఛందోబద్ధంగా చదువుతున్నాం. దానిని నామావళిగా అర్చనగా చేస్తే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీ సింహాసనే నమః అన్నప్పుడు విడినామాలు అయిపోతూ ఉన్నాయి. లలితా సహస్రనామాలు ఏ బ్రహ్మాండ పురాణంలో ఉత్తరాఖండంలో చెప్పబడ్డాయి, అదే బ్రహ్మాండ పురాణంలో ఈ నామాలు వచ్చాయని అంటారు పెద్దలు. అమ్మవారికి షోడశి అని పేరు. షోడశి అంటే 16 అక్షరాల మహామంత్రం. అమ్మవారి యొక్క మహావిద్య అది. శ్రీ విద్యలో ప్రధానమైంది, పరిపూర్ణమైంది ఈ 108 నామాలు 16 అక్షరాలే ఉంటాయి. దీనిని బట్టి షోడశి శక్తి వంటి శక్తిని ఈ నామాల్లో ఋషులు నిబద్ధం చేశారు అని భావించవచ్చు. నిత్య పూజకు వినియోగించి అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. శక్తివంతమైన మంత్రమహితంగా తత్వసహితంగా ఉన్న నామాలైతే ఇవన్నమాట. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.